హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే ఈజీగా chicken pickle అనేది ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మీరు 3 మంత్స్ వరకు ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది చేయడానికి ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. అంతే సింపుల్గా కూడా మనం చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం అయితే చికెన్ అనేది తీసేసుకున్నానండి. ఇక్కడ బోన్లెస్ చికెన్ వేరేగా తీసుకున్నాను, అలాగే బోన్స్ ఉన్న చికెన్ కూడా వేరేగా అయితే తీసుకున్నాను. చూస్తున్నారా, ఒక చిన్న ప్లేట్లో అయితే బోన్ ఉన్న చికెన్స్ అయితే తీసేసుకున్నాను. అలాగే ఒక ప్లేట్లో అయితే బోన్లెస్ చికెన్ అయితే తీసేసుకున్నాము. మీకు బోన్ ఉన్న చికెన్ కావాలి అనుకుంటే మీరు తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మొత్తాన్ని మీరు బోన్లెస్ చికెన్ అయినా తీసేసుకోవచ్చు. మీ ఇంటి దగ్గర చిన్నపిల్లలు కనుక ఉంటే మీరు బోన్లెస్ చికెన్ మాత్రమే తీసేసుకోండి. చూస్తున్నారా, ఇక్కడ నేను బోన్ ఉన్న చికెన్ అలాగే బోన్లెస్ చికెన్ రెండు తీసేసుకున్నాను. ఇలా మనం చికెన్ అనేది తీసేసుకుని ఒకసారి కొంచెం సాల్ట్ అనేది వేసేసుకుని బాగా వాష్ చేసేసుకుని ఒక కడాయి అయితే తీసేసుకుని ఇందులో మీరు చికెన్ అనేది వేసేసుకోవాలండి. నేను ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని చికెన్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేస్తున్నానండి. అలాగే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మనకి పసుపు అలాగే సాల్ట్ అలాగే ఆయిల్ అనేది చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనకి నీజు వాసన అనేది చికెన్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూస్తున్నారా, ఇలా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక ఇది మీరు ఇప్పుడు లైట్గా కుక్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది గ్యాస్ మీద పెట్టేసుకొని లైట్గా మగ్గనే ఇవ్వాలండి. చూస్తున్నారు, ఇలాగా కుక్ చేసుకోవాలి. మీరు అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకండి. ఎందుకు అంటే ఇందులో చికెన్లో ఉన్న వాటర్ అనేది ఆటోమేటిక్లీ రిలీజ్ అయిపోతుందండి. అందుకని ఇందులో వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 to 10 minutes మధ్య మధ్యన మిక్స్ చేసేసుకుంటూ ఈ చికెన్ అనేది కుక్ చేసేసుకోండి. ఈ చికెన్ అనేది ఉడికేలోపు పచ్చడిలోకి వేయడానికి మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం గ్యాస్ మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకుని 2 చిన్న దాల్చిన ముక్కలు, ఒక 6 లేదా 7 యాలకులు, ఒక 6 లవంగాలు వేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. చూస్తున్నారా, లైట్గా ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోనే పావు కప్ వరకు ధనియాలు వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని మొత్తాన్ని ఒకసారి లైట్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా లైట్గా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకుని మరొకసారి ఫ్రై చేసేసుకోండి. ఇలా కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యాక మనం ఇది మిక్సీ అయితే వేసుకోవాలండి. ఒక చిన్న మిక్సీ జార్ అయితే తీసేసుకుని ఫైన్ పౌడర్లా అయితే మనం మిక్సీ అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారు, ఇక్కడ మిక్సీ వేసేసుకున్నాకైతే చూపిస్తున్నాను. చూస్తున్నారు ఎంత చక్కగా ఫైన్ పౌడర్, మరీ మెత్తగా పౌడర్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా ఈ రకంగా ఉంటే సరిపోతుందండి. ఇలా పౌడర్ చేసేసుకున్నాక ఇది పక్కన పెట్టేసుకోండి. ఆ లోపల మనం ఆల్రెడీ చికెన్ అనేది గ్యాస్ మీద పెట్టేసాం కదండి. ఇది చూద్దాం, చూడండి ఎంత చక్కగా మనకి చికెన్లో ఉన్న వాటర్ అనేది మొత్తం ఇంకిపోయిందండి. మరి కొంచెం కొంచెంగా అంతే ఉంది. ఇది కూడా కొంచెం అస్సలు ఏ మాత్రం వాటర్ అనేది లేకుండా మీరు చాలా చక్కగా ఉడికించేసుకోవాలండి చికెన్ అనేది. చూస్తున్నారా, చికెన్ అనేది చాలా చక్కగా అస్సలు వాటర్ అనేది లేకుండా చాలా బాగా ఉడికింది కదండి. ఇప్పుడు ఈ చికెన్ అనేది మనము సపరేట్ చేసేసుకోవాలి. ఒక ప్లేట్లో అయితే చికెన్ అనేది తీసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం చికెన్ అనేది నేను ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నానండి. చూస్తున్నారా, ఇప్పుడు మరొక కడాయిలో ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. చూస్తున్నా నేను నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నానండి. 2 కేజీల చికెన్ అయితే తీసుకున్నానండి. నేను ఎంత తీసుకున్నానని చెప్పలేదు కదండి. నేనైతే 2 కేజీ అనేది చికెన్ అనేది తీసుకున్నాను. దీనికోసమే 2 కప్పుల వరకు నేను నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. నువ్వుల నూనె వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే నువ్వుల నూనె అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే ఆల్రెడీ మనం ఉడికించుకొని పక్కన పెట్టేసుకున్న చికెన్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది లైట్గా హీట్ అయ్యి ఉండాలండి, మరీ బాగా హీట్ అయ్యి ఉండకూడదు. చూస్తున్నారా, ఇలా చికెన్ అనేది వేసేసుకొని మనము చికెన్ ఫ్రై అనేది చేసేసుకోవాలి. మరీ బాగా కలర్ అనేది చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా, ఇప్పుడు మనకి ఇంకా కొంచెం ఎల్లోయిష్ కలర్లో అయితే కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనకి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు మనము ఫ్రై చేసేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. chicken pickle అనేది చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా కూడా మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే మనము చికెన్ అనేది ఆయిల్లో ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మనకి లైట్ గోల్డెన్ కలర్ అనేది వచ్చాక మనం ఇది ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. మిగతా మరి ఒక హాఫ్ చికెన్ అనేది మనం పక్కన పెట్టేసుకున్నాం కదండి, అది కూడా ఇందులోనే వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకుని ఫ్రై చేయడం వల్ల ఈక్వల్గా అన్నీ మీకు చికెన్ పీసెస్ అనేది ఫ్రై అవుతాయండి. లేదంటే ఒకటి ఫ్రై అయినట్టుగా ఇంకొకటి ఫ్రై అవ్వనట్టుగా ఉంటాయి. అందుకనే కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసేసుకోవడము చాలా మంచిది. చూస్తున్నారా, మరొకసారి కూడా చికెన్ అనేది చాలా చక్కగా ఫ్రై చేసేసుకున్నాము. చూస్తున్నారా, ఇది కూడా ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఈ కలర్లో ఉన్నప్పుడే మీరు చికెన్ అనేది ఇందులో వేసేసుకోవాలి. ఆల్రెడీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి చికెన్ అనేది, అది కూడా ఫ్రై చికెన్ అనేది ఇందులోనే వేసేసుకోవాలి. మరీ కలర్ చేంజ్ అవ్వకూడదు, అలా అని మరీ ఎల్లోయిష్ కలర్లో అయితే అస్సలు ఉండకూడదండి. మీకు కలర్ చేంజ్ అయితే తర్వాత మీకు చికెన్ పచ్చడి అనేది గట్టిగా అనిపిస్తుంది. అలా అని ఎల్లోయిష్ కలర్లో ఉంటే మీకు చాలా తొందరగా చికెన్ పచ్చడి అనేది పాడైపోతుంది. అలాగే ఫ్రై చేసేసుకున్న చికెన్ అనేది ఇందులో వేసేసుకున్నాక మొత్తాన్ని మరొకసారి మిక్స్ చేసేసుకోండి. అదేవిధంగా ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. 4 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, అందులో అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకండి. ఇలా వేసేసుకున్నాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. అదేవిధంగా ఇందులోనే కరివేపాకు వేస్తున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి, పర్వాలేదు. చూస్తున్నారా, చికెన్ పీసెస్ అనేది ఎంత బాగా కనిపిస్తుంది కదండి. చాలా చక్కగా మీకు ఫ్రై అయిపోయింది. చికెన్ పీసెస్ అనేది చాలా చక్కగా ఫ్రై అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మీకు చాలా చక్కగా ఫ్రై అయ్యింది. చూస్తున్నారా, కనిపిస్తుంది అనుకుంటాను. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలండి. ఎందుకంటే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగే కొంచెం మీకు పచ్చిగా ఉన్నప్పుడు మీరు గ్యాస్ అనేది ఆఫ్ చేశారంటే మీకు పచ్చడి అనేది బేగా పాడైపోతుంది. అదేవిధంగా మనం ఆల్రెడీ చికెన్ పచ్చడికి మసాలా అనేది ప్రిపేర్ చేసేసుకొని మసాలా పౌడర్ అనేది పక్కన పెట్టేసుకున్నాం కదండి, అది కూడా ఇందులోనే మొత్తాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే 2 కేజీ చికెన్కి నేను 1 కప్ వరకు కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కారం అనేది చూసుకొని ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్ వరకు కల్లుప్పు, ఉప్పు ఉంటుంది కదండి, అది పౌడర్ చేసి ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను హాఫ్ కప్ వరకు. ఇక్కడ క్వాంటిటీ అనేది నేను ఇలా అయితే మేము ఎలా అయితే తింటామో అదేవిధంగా మీకు చూపిస్తున్నాను. మీరు క్వాంటిటీ అనేది కావాలంటే కొంచెం తక్కువ వేసేసుకోండి. ఆ తర్వాత మీరు టేస్ట్ బట్టి మీరు లాస్ట్లో అయితే వేసుకోవచ్చు, పర్వాలేదు. చూస్తున్నారా, ఇదే విధంగా మొత్తాన్ని వేసుకున్నాక మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం కారం ఉప్పు అనేది ఈ చికెన్ పికిల్కి బాగా పట్టేలాగా మిక్స్ చేసేసుకోండి. మీరు కారం ఉప్పు అనేది తక్కువ తినేవాళ్ళైతే కనుక మీరు కొంచెం తగ్గించి అయితే వేసేసుకోండి. చూస్తున్నారు, నేనైతే ఇక్కడ 2 కేజీలకైతే చూపించాను. మీరు 1 కేజీ కనుక చేస్తున్నట్టయితే ఇందులో మీరు సగం వేసుకోవచ్చండి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. గ్యాస్ అనేది ఆఫ్ చేసిన తర్వాత మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం పక్కకు తీసేసుకుందాము. చూస్తున్నారా, chicken pickle అనేది మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అంత పెద్ద ప్రాసెస్ ఏం కాదు. ఇప్పుడు ఇది మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 2 గంటలు మీరు ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇది బాగా చల్లారాలండి. ఎందుకంటే అస్సలు మీకు అది లైట్గా అయినా వేడిగా ఉండకూడదు. అలా బాగా చల్లారాక ఇందులో మనము నిమ్మరసం అనేది వేసేసుకోవాలి. చూస్తున్నారా, బాగా చల్లారింది కదండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇలా మీకు బాగా చల్లారకుండా కనుక వేసుకున్నారంటే నిమ్మరసం అనేది కలర్ చేంజ్ అయిపోతుందండి, డార్క్గా అయిపోతుంది కలర్ అనేది. అందుకనే మీకు బాగా చల్లారాక మీరు నిమ్మరసం అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను 4 లేదా మీరు 5 వేసుకోవచ్చు నిమ్మరసం అనేది. నేనైతే 4 నిమ్మకాయలు అనేది కట్ చేసేసుకుని నిమ్మరసం తీసుకొని ఇలా అయితే వేస్తున్నాను. చూస్తున్నారా, కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కావాలనుకుంటే ఎక్కువ తక్కువ చేసుకొని వేసేసుకోవచ్చు. చూస్తున్నారా, ఇంత చక్కగా మనం ఇది మిక్స్ చేసేసుకొని ఇది ఒక 2 to 3 days వరకు ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక 2 డేస్ తర్వాత అయితే మీకు మళ్ళీ చూపిస్తానండి. చాలా టేస్టీగా ఇంకా చికెన్ అనేది బాగా ఊరుతుందండి. అందుకని మనము 2 డేస్ తర్వాత అయితే మీకు చూపిస్తాను. చూస్తున్నారా, 2 రోజుల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చికెన్ అనేది మీకు ఆయిల్ చూస్తున్నారా పైకి ఎలా వచ్చింది కదండి. ఆయిల్ అనేది చాలా చక్కగా మీకు పైకి తేలిపోతుంది 2 రోజుల తర్వాత ఆయిల్ అనేది. ఇంకా టైం ఉంటుంది కదండి, ఇంకా ఉంచేస్తాం కదండి, మనం నిలవ పెట్టడానికి చేస్తున్నాం కదండి, ఇంకా ఊరుతుందండి. ఎందుకంటే మనం ఇందులో 2 కప్పుల వరకు ఆయిల్ వేసి అంటాం కాబట్టి ఇంకా మీకు ఆయిల్ అనేది ఇందులో ఉన్న నూనె అనేది ఊరుతుందండి. లేదు మీకు చాలా తక్కువ అయింది ఆయిల్ అనుకుంటే ఇంకొక హాఫ్ కప్ వరకు ఆయిల్ అనేది లైట్గా వేడి చేసుకుని అయితే మీరు వేసుకోవచ్చు. చూస్తున్నారా, మనం చాలా చక్కగా ఈజీగా చేసుకోవచ్చండి chicken pickle అనేది. చూస్తున్నారా ఎంత చక్కగా రెడీ చేసేసుకున్నాం కదండి. చూస్తున్నారా, ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో వేసుకుంటే ఇంకా మంచిదండి. చూస్తున్నారా, ఒక గాజు సీసాలో వేసుకుని నేనైతే స్టోర్ చేస్తున్నాను. నేను ఒక గాజు సీసాలో వేసినా కూడా ఇంకా మనకి chicken pickle అనేది మిగిలింది. చూస్తున్నారా, ఇందులో అయితే వేసేసి స్టోర్ చేస్తున్నాను. మీరు ఈజీగా 3 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చండి. ఏం కాదు, పాడవదు, టేస్ట్ కూడా అస్సలు మారదండి. మీరు ఈజీగా ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. చారు కూర ఏమీ లేనప్పుడు మీరు వేడివేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రిజల్ట్ మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎలా అనిపించింది అనేది నాతో షేర్ చేయండి. Thank you for watching.